మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆదివారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో బెల్లంతో ఇలా చేసి అక్కడ పడేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. భూములు బంగారము కొనుక్కునే అవకాశాలు వస్తాయి, మంచి యోగాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని సిద్ధశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో ఇలా చేయండి, భూలాభం కలుగుతుంది, భూములు కొనుక్కునే యోగం వస్తుంది, బంగారం కొనుక్కునే యోగాలు కూడా వస్తాయి, రాజయోగాన్ని అనుభవిస్తారు. ఈ బెల్లం పరిహారం చాలా విశేషమైనది. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి కలిగిన పదార్థం. అందుకే దేవుడికి ఏ నైవేద్యం చేసినా బెల్లంతోనే చేస్తారు. బెల్లంతో చేసిన నైవేద్యానికే అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే బెల్లంలో ఆ పవిత్రత ఉంటుంది. ఇటువంటి బెల్లంతో ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. భూములు బంగారము కొనుక్కునే యోగాలు వస్తాయి. ప్రతి మనిషి భూములు బంగారం కొనుక్కోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఎంత ప్రయత్నించినా భూములు బంగారం కొనుక్కోలేరు. చేతిలో ధనం ఉండదు. ఒకవేళ ధనం ఉన్నా సరే ఏవో ఒక ఆటంకాలు వచ్చి భూములు కొనరు, బంగారం కొనరు. ఇలా మీకు కూడా భూములు బంగారం కొనుక్కోవాలనే కోరిక ఉంటే ఆదివారం రోజు సాయంత్రం పూట బెల్లంతో ఒక పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు భూమిని దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి దేవేంద్రునికి దేవగురువైన బృహస్పతుల వారు భూదానము యొక్క గొప్పదనమును గూర్చి వివరిస్తూ ఈ కథ చెప్పారు. మాలవ దేశంలో ఒక ఘోర అరణ్యమున్నది. అది సూర్యరశ్మి కూడా చొచ్చుకుపోలేనంత దట్టమైన అడవి. మహా అరణ్యంలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉన్నది. శాఖోపశాఖలతో బాగా విస్తరించి ఉన్న ఆ శాల్మలి వృక్షం ఎన్నెన్నో పక్షులకు జంతువులకు సమాశ్రయాన్ని కల్పిస్తున్నది. చిలుకల కలకల రావాలతో, జలపాతాల శబ్దాలతో పచ్చగా కన్నులకు పండుగ ఉన్నది ఆ అడవి. బూరుగు చెట్టు కొమ్మపై తామ్రతుండం అనే ఒక రామచిలుక కాపురం ఉండేది. ఆ చిలుక తన పిల్లలకు నివ్వరి పేరు ఆహారముగా పెట్టేది. తామ్రతుండం పిల్లలు ఆ వడ్లను ఎలా తినాలో కూడా తెలియని పసికూనలు. అందుకని ముక్కుతో ఆ వడ్లను తీసుకుని పిల్లల నోటిలో పడవేసేది తామ్రతుండం. ఇలా వడ్లు పెట్టేటప్పుడు కొన్ని గింజలు కింద పడేవి. కొన్నాళ్లకు అవి మొలకెత్తి కాలక్రమేణా ఒక చిన్న వరి పేరు తయారయ్యింది.
ఒకరోజు ఎక్కడా సరి అయిన పచ్చిగడ్డి దొరకని ఒక ఆవు ఆకలి దప్పికలతో అలసి ఆ శాల్మలీ వృక్షం దగ్గరకు వచ్చినది. తామ్రతుండం ముక్కు నుండి జారిన వడ్లతో పెరిగిన పైరు చూసి సంతోషించి స్వేచ్ఛగా తిని తృప్తి చెంది వెళ్ళిపోయింది. తరువాత ఆ గోవు తినగా మిగిలిన యవలతో ఒక విప్రోత్తముడు పంచయజ్ఞాలు చేశాడు. అలా దైవికంగా తామ్రతుండానికి మహాపుణ్యం వచ్చింది. కాలధర్మం చేశాక అది చేసుకున్న సుకృతము వలన ధనికుడనే ఒక ధర్మాత్ముడైన వైశ్యునిగా జన్మించింది. ఓడ వ్యాపారి అయిన ఆ ధనికునికి పూర్వజన్మ స్మృతి ఉన్నది. అజ్ఞానవశాత్తు తన ముక్కు నుండి జారిపడిన ధాన్యం మొలకెత్తి ఒక గోవు ఒక విప్రుడు ఆ పంటను ఉపయోగించుకున్నందుకే తనకు ఇంత ఫలితం వచ్చిందని తెలిసిన ఆ ధనికుడు ఎన్నో ఫలవద్దాలైన మంచి మాగాణి భూములను పండితులకు దానం చేశాడు. ఆ పుణ్యఫలముతో ఇహములో సర్వలోకాలు అనుభవించి కడకు విష్ణులోకం చేరుకున్నాడు. కథలోని నీతి ఏమిటి అంటే, సస్య సంపూర్ణము ఫలవృక్ష సమన్వితము అయిన భూమిని భక్తితో సత్పురుషునకు సమర్పించిన వాడికి లోకం కరతలామలకం. తెలియక తన భూమి లేని పైరు ఇతరులకు ఉపయోగపడినందుకే తామ్రతుండానికి అంత పుణ్యం వస్తే, ఇక జ్ఞానపూర్వకముగా ఫల వృక్షములు ఉన్న భూమిని అర్హునికి దానం చేస్తే ఎంత ఫలమో ఆ పరమేశ్వరునికే తెలుసు. ఇక వీడియోలోకి వస్తే, ఆదివారం రోజు చక్కగా ఒక కుందు బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ కానీ కేజీ కానీ ఉంటుంది. బయట మార్కెట్లో అర కేజీ కుందులు ఉంటాయి, కేజీ కుందులు కూడా ఉంటాయి. ఈ రెండిటిల్లో ఏదో ఒక కుందిని తెచ్చుకోండి. తెచ్చుకుని ఆదివారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో కాళ్ళు చేతులు కడుక్కుని చక్కగా బెల్లం కుందిని తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమను కూడా తీసుకుని ఆ కుంకుమలో నూనె కలిపి పేస్ట్ లాగా తయారు చేయండి. తరువాత ఈ పేస్ట్లో ఒక పుల్లను వేసి ఆ పుల్ల సాయంతో బెల్లం కుందు మీద మీ కోరికను రాయండి. అంటే ముందు మీ పేరు రాసి ఆ పేరు కింద ఒక కోరికను రాయండి. నాకు భూములు కావాలి, లేదా నేను భూములు కొనుక్కోవాలి అని, లేదా నేను బంగారం కొనుక్కోవాలని, లేదా మేము ఇల్లు కొనుక్కోవాలని, అపార్ట్మెంట్ కొనుక్కోవాలని, ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను రాయండి. కానీ గుర్తుపెట్టుకోండి, కేవలం ఒక్క కోరికను మాత్రమే రాయండి. మీ పేరు కోరిక రాసిన తర్వాత ఈ బెల్లం ముక్కను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పెట్టేయండి. అంటే పొలాల దగ్గర చెట్లు పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటాయి. అలాంటి చోట్లకు ఎవ్వరూ వెళ్ళరు. ముళ్ళ కంపల్లాగా చెట్లు పెరుగుతాయి కదా, అలాంటి చెట్ల దగ్గరకు వెళ్ళి ఆ చెట్ల దగ్గర ఈ బెల్లాన్ని పడవేయండి. ఇలా ఆదివారం రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో అంటే 6 నుండి 7 గంటల మధ్యలో చేయాలి. బెల్లాన్ని పడేసే ముందు 3 సార్లు మీ కోరికను మళ్ళీ చెప్పుకోండి. భూములు కొనాలని, బంగారం కొనుక్కోవాలని, ఇలా మీకు ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని పడవేయండి. ఖచ్చితంగా త్వరలోనే మీరు కోరుకున్నది కొనుక్కుంటారు. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేసి కోరుకున్నది కొనుక్కొని ఆనందంగా జీవించండి.
రేపు ఆదివారం రోజు ఈ రెండూ కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు, మీ కష్టాలు అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు, సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాం అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండిటినీ కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చెయ్యాలి, ఏం చల్లాలి, ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవ శక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండైనా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు, అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవటము, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటము, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ తలనొప్పి రావటము, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించటము, ఏమీ పని చెయ్యకపోవటము, పని చెయ్యాలని ధ్యాస ఉండకపోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీలు గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు, ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం పొడి వేయండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకొని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలను అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతోపాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరును కూడా 2 చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరును కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆ ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. చల్లటం అంటే జారి పడిపోయేంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షించండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మూలమూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావటము, అనారోగ్యం చేయటము, ఇంట్లో ఉండాలనిపించకపోవటము, చిరాకుగా అనిపించటము, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం గనుక ఈ పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతూ ఉన్నాం అని ఎప్పుడూ దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి, ధన సంపాదన పెరుగుతుంది, ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.